మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం అమ్మ. అమ్మ, శరీరాన్ని శక్తిని ఏకం చేసే శ్రీచక్ర పూజ విధానం గురించి తెలియజేస్తారా?
శరీరాన్ని శక్తిని ఏకం చేసే పూజా విధానంలో పరశురాముల వారి పరశురామ కల్పసూత్రంలో చెప్పిన శ్రీచక్రార్చనలో శరీరాన్ని ఏకం చేసేది ఏంటి అంటే అక్కడ మొత్తం శ్రీచక్రార్చన అంతా శరీరాన్ని అంటే నేను అన్న జీవాత్మని ఆ పరమాత్మని కలపడమే. ఇక్కడికి వచ్చేసరికి ఈ శ్రీచక్రంలో మనం కలవాలి అంటే ఏంటి అంటే అన్నిటికంటే గొప్పది లయము అని పిలుస్తారు. అంటే ఏంటి అంటే కోటి ధ్యానాల కంటే ఒక లయం గొప్పది అన్నారు. ఆ లయం ఎక్కడ ఏర్పడుతుంది అని అన్నప్పుడు ఈ విధానంలో ఏంటి అంటే కళావాహన అనే ఒక పార్ట్ ఉందన్నమాట. కళావాహన అంటే అర్థం ఏమిటి అంటే కళ అంటే కాంతి కిరణము అని అర్థం. ఆవాహన అంటే మన లోపలికి తెచ్చుకోవడం. కాంతి కిరణాల్ని మన లోపలికి తెచ్చుకుని ఏం చేస్తున్నాం అంటే దేహాన్ని శుద్ధి చేసుకుంటున్నాం. అంటే మూడు దేహాల్ని శుద్ధి చేసుకుంటాం. ఇక్కడ కాంతి కిరణాన్ని లోపలికి తెచ్చుకోవడం ఎందుకంటే ఆల్రెడీ పుట్టినప్పుడు మనం తేజోవంతులమే కదా, ప్యూర్.
అవును.
ఈ ప్యూర్ కాస్త ఏమైందంటే 5వ సంవత్సరం నుంచి 6వ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యే టైంలో మన లోపలికి మోహం అని ఒకటి వస్తుంది గుండెల్లోకి. ఆ మోహం వచ్చి, అది మోహం అంటే మనకు అందరికీ అర్థం అవ్వాలంటే ఆకర్షణ, అట్రాక్షన్ అనమాట. అన్నిటిపైన అట్రాక్షనే, అంటే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది ఏదైతే ఉందో ఈ అట్రాక్షన్ ఏమైపోతుందంటే డిజైర్ కింద, అంటే కోరిక కింద మారిపోతుంది.
అట్రాక్షన్ అయిపోవడం, అది కావాలని.
అందుకే అన్ని కావాలనిపిస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది అంటే ఒక్కొక్కటి చెడ్డ లక్షణాలు అన్నీ వచ్చి ఏమవుతూ ఉంటాయి అని అంటే మొత్తం ప్రేమ ఉండాల్సిన గుండెల్లో పూర్తిగా మోహంతో నిండిపోతుంది. అందువల్లే వాళ్లే మీరు చూస్తే చాలా సఫర్ అయిపోతున్నాం అంటారు. అంటే నిజంగా సఫర్ అయిన వాడు ఎప్పుడు ఏం నేర్చుకుంటాడు అని అంటే నిజంగా కష్టపడిన వాడు ఓర్పు నేర్చుకుంటాడు. సఫరింగ్ అవుతున్నాం అనుకునే వాళ్ళు అసలు సఫర్ అవనట్టు లెక్క అనమాట. ఎందుకంటే వాళ్ళకి బోల్డన్ని అంటే ఉన్న స్థితిని ఎంజాయ్ చేయని స్థితిలోనే సఫరింగ్ వస్తుంది. ఉన్న స్థితిని ఎవరు ఎంజాయ్ చేస్తారో వాళ్ళు ఎప్పుడూ బాధపడరు. అంటే నాకు ఇది వచ్చిందంటే అది ఎవరిది? నాదే, పక్క వాళ్ళది కాదు.
కాదు.
ఎందుకు మరి ఇన్ని కోట్ల జనాభాలో వీళ్ళే నా ఫ్యామిలీ కింద ఎందుకు వచ్చారు, వీళ్ళే నా ఫ్రెండ్స్ కింద ఎందుకు వచ్చారని ఒక్కసారి ప్రశ్నించుకున్నాం అనుకోండి, వాళ్ళు నా వాళ్లే కదా.
అవును.
నా ఎదురుగుండా ఇప్పుడు మీతో నేను ఎందుకు చేస్తున్నాను అంటే పూర్వజన్మలో ఏదో అనుబంధం ఉంటేనే, లేకపోతే మన ఇద్దరం ఇక్కడ కూర్చోం.
అవును. అవును.
దీన్ని ఖచ్చితంగా ఎందుకు నమ్మాలి అని అంటే మీకు బోల్డన్ని ఉదాహరణలు. అది ఎప్పుడైనా గారడీ వాడు గారడీ ఆడిస్తూ ఉంటాడు, మీరు చూస్తే గారడీ ఆడిస్తూ ఉంటే అక్కడ అందరూ నుంచుంటే వాడు చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ సడన్ గా మన ఎవరు చూస్తారో వాళ్ళనే మనం చూస్తాం.
అవును.
అవునా? మరి మనని చూసిన వాళ్ళు మనం ఎందుకు చూస్తున్నాం? వాళ్ళు చూస్తున్నట్టు మనకు తెలియదు కదా.
తెలీదు కదా!
అంటే ఏం చెప్తోంది? మన లోపలున్న ప్రాణం అది మన వైపు చూస్తోందని చెప్తోంది.
హ్మ్. చెప్తుంది.
చెప్పినప్పుడే మనం అంటే ఏంటి అంటే కాబట్టి ఖచ్చితంగా పూర్వజన్మ ఆత్మ అన్నదాన్ని మనం నమ్మి తీరాలి ఇలాంటివి చూసినప్పుడే.
హ్మ్.
ఆ నమ్మినప్పుడు ఏమవుతుంది అంటే మీరు నేను ఇక్కడ కూర్చోడానికి కూడా ఏదో ఒక కారణం ఉంది. ఎందుకంటే అమ్మవారి కార్యకారణ నిర్ముక్త, లేకపోతే మన ఇక్కడ కూర్చోపెట్టదు.
కారణం ఉండుంటది. హ్మ్.
అంటే అర్థం ఏమిటి అంటే ఏ స్థితి అయినా సరే మనందరం ఎందుకు కలిసాము అంటే ఇది మనది. ఆ మనది అన్నదాన్ని మనం ఎంజాయ్ చేయాలి. ఈ కాసేపు మనం ఇక్కడ ఉన్నాం, హ్యాపీగా మన ఇద్దరం హాయిగా ఉండొచ్చు. కానీ ఈ కాసేపులో మనకి ఎమోషన్ వస్తుంది అంటే అర్థం ఏమిటి? నేను ఈ స్థితిని ఎంజాయ్ చేయట్లే.
హ్మ్.
ఇంకోటి ఏదో కావాలని కోరుకున్నప్పుడు బాధపడతాం.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి అది పోవాలి. అది ఎప్పుడు పోతుందో అప్పుడే ఓర్పు వస్తుంది.
హ్మ్.
ఆ ఉన్న స్థితిని ఎంజాయ్ చేసే స్థితి ఏదైతే ఉందో అదే మనకి ఏమిస్తుంది అంటే ఆనందము అన్నదాన్ని ఇస్తుంది. ఆ ఆనందం ఎప్పుడైతే ఇస్తుందో మనం ఏమవుతుంది అంటే ప్రతి దాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం.
హ్మ్.
ఎప్పుడు ఎంజాయ్ చేయగలిగామో ఈ స్థితి, ఎందుకంటే ప్రతి నిమిషాన్ని ఎవరు ఆనందంగా గడుపుతారో వాళ్ళే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు.
సాధిస్తారు.
అది ఇక్కడ మనం నేర్చుకుంటాం.
హ్మ్.
అనుకున్నవన్నీ ఎప్పుడైతే సాధిస్తామో మనం అనుకున్న ప్రతి ఏదైనా కావాలంటే ఆనందం అన్నది మనకు చాలా ప్రశాంతత, ఆనందం ఏదైతే అదే లక్ష్మీదేవి యొక్క స్వరూపం.
హ్మ్.
అది రావాలి అంటే మాత్రం మనలో ఉన్న ఆకర్షణలన్నీ పోవాలి, ప్రేమ అన్న తత్వం రావాలి. ఆ ప్రేమతత్వం వస్తే ప్రతి దాన్ని ఏం చేయగలుగుతాం మనం? ప్రేమించగలుగుతాం. ప్రేమిస్తేనే ఎంజాయ్ చేయగలుగుతాం.
హ్మ్.
సో ఇది ఇక్కడ మనం అర్థం చేసుకుంటాం. ఎప్పుడైతే ఆ ఆనందం మన లోపలికి రావాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం 5 ఏళ్ల వరకు ప్యూర్గా ఉన్నాను అని చెప్పాను కదా, ఆ తర్వాత ఏమైంది?
హ్మ్.
మొత్తం మోహం వచ్చింది, ఆ తర్వాత అక్కర్లేనివన్నీ వచ్చాయి.
అవును.
ఇవి రావడం ద్వారా ఏమైంది? మీకు బోల్డన్ని ఎగ్జాంపుల్స్. 2 నెలలు ఈ స్టూడియో వదిలేసి మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు అందరూ.
హ్మ్.
వెళ్ళిపోయి మళ్ళీ 2 నెలల తర్వాత వచ్చేసరికి ఈ లైట్లు ఇలా వెలుగుతాయా?
హుహు. ఎలాగో. <chuckles>
ఎలా వెలుగుతాయి? డిమ్ముగా కనిపిస్తాయి, అవునా?
హ్మ్.
మళ్ళీ తుడిచామనుకోండి ఏమవుతున్నాయి?
దుమ్ము ఉంటుంది.
దుమ్ముగా ఉన్నవి కాస్త మళ్ళీ బ్రైట్గా వెలగడం మొదలు పెడతాయి.
హ్మ్.
అంటే ఈ లోపలున్న కాంతులన్నీ అలాగే ఉన్నాయి.
హ్మ్.
కానీ మనం ఏం చేసాం? మొత్తం ఎమోషన్స్ అక్కర్లేనివన్నీ లోపలికి పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మొత్తం దుమ్ము పట్టేసింది.
హ్మ్. లోపల పెట్టేసుకున్నా. హ్మ్.
ఈ దుమ్ము పట్టిన దాన్ని అది దుమ్ము పట్టడం వల్ల చీకటిగా మారిపోయింది. ఆ చీకటిగా మారిన దాంట్లోకి మళ్ళీ మనం ఈ కాంతి కిరణాలని పంపించి దేహాన్ని మొత్తం శుద్ధి చేసుకుంటున్నాం. ఆ శుద్ధి చేసుకున్న తర్వాత చేసే ప్రక్రియ ఏంటి అంటే లలిత అమ్మవారిని మన లోపలికి తెచ్చుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ శ్రీచక్రానికి పూజ చేయాలి అంటే మనం లలితలా మారితేనే లలితకి పూజ చేయగలము.
పూజ చేయగలుగుతాం. ఓకే.
అందుకని లలితలా మారి లలితకి పూజ చేస్తున్నాం ఇక్కడ ఆ పూజ ప్రకారం.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే యద్భావం తద్భవతి. మీరు ఎన్నిసార్లు అమ్మ లలితను ఆవాహన చేయడం అంటే ఏంటి? అమ్మ రా అమ్మ రా అని లోపలికి పిలుస్తున్నారు కదా.
హ్మ్.
ఆ పిలవడం వల్ల మీరు ఎన్నిసార్లు ఆవిడని లోపలికి రమ్మంటున్నారో అంత మీరు ఎవరిలా మారిపోతున్నారు?
అమ్మలా.
అమ్మలా మారుతున్నారు. ఆ అమ్మలా ఎప్పుడైతే మారారో ఏమవుతుంది అంటే లయము అంటే అదే. మీరు ఎప్పుడైతే దేవతలా మారుతారో అప్పుడు ఆ దేవతకి పూజ చేసి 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 మళ్ళీ చివరికి ఎవరిలో కలిసిపోతాం మనం? ఆ దేవతలోనే. అందుకే శ్రీచక్రాన్ని దేహాన్ని ఏదైతే ఏకం చేస్తుందో ఆ ఏకం చేసే పూజ ఈ కళావాహన. పైగా ఇందులో ఏమవుతుంది అంటే లయము అన్న గొప్ప ప్రక్రియ జరుగుతుంది. కోటి ధ్యానాల కంటే ఒక లయం గొప్పదంటారు. ఆ ప్రక్రియ ఇందులో జరుగుతుంది. కాబట్టి అది చేయగా చేయగా ఆ అమ్మ యొక్క అమ్మలా మనం మారే స్థితి అన్నది ఏదైతే ఉందో అది కళావాహనంలో మనకి సంభవిస్తుంది. అంటే మనకి మన లోపల జరిగే ప్రక్రియ అదే. కాబట్టి అందరూ చేసుకోవడం ద్వారా ఫస్ట్ ఏంటి అంటే దేహానికి ఏమైనా రుగ్మతలు ఉంటే అవన్నీ పోతాయి. ఇంకా చెప్తారు ఏంటంటే పిల్లలు కావాలంటే పిల్లలు పుడతారు, ఏదైనా అన్ని కోరికలు తీరుతాయి. అన్నిటికంటే గొప్పది ఏంటంటే మీరే అమ్మలా మారిపోయే ప్రక్రియ అది.
మారిపోవాలి.
ఇంకా శ్రీచక్రం అన్నా అంతే. ఏంటి అంటే శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. ఆ 9 ఆవరణలు ఏంటో కాదు, మన శరీరంలో ఉన్న నవరంధ్రాలకే ప్రతీకలు. ఆ నవరంధ్రాలకు ప్రతీకలని చెప్పడానికే లలితా సహస్రంలో ఏం చెప్పారు? క్షేత్ర స్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని. క్షేత్ర స్వరూపం అంటే అర్థం ఏమిటి అంటే, క్షేత్రం అంటే ఏంటి? బోల్డన్ని శక్తిపీఠాలను ఒకే ప్లేస్ లో ఉంచితే దాన్ని క్షేత్రం అంటారు. అందుకే మనం మామూలు మన ఇంటి దగ్గర ఉన్న గుళ్ళన్నింటినీ గుడి, దేవాలయం, కోవెల ఇలా పిలుస్తున్నాం. అదే మనం కాశీ అవి వెళ్ళామనుకోండి, వాటిని క్షేత్రాలు అని పిలుస్తున్నాం.
అంటారు.
ఆ క్షేత్రాలు ఎందుకు? అక్కడ ఒకే ప్లేసు కానీ బోల్డన్ని గుళ్ళు ఉన్నాయి.
గుళ్ళుంటాయి.
అలాగే ఈ శరీరం కూడా ఈ క్షేత్రాల్లో ఒక క్షేత్రం. చూడండి, దీనికి చూసే శక్తి ఉంది, ఇది వింటూ ఉంటుంది, ఇదేమో శ్వాసని పీలుస్తుంది, మళ్ళీ వాసన చూస్తుంది, ఇదేమో శబ్దం రుచిని చూస్తూ ఉంటుంది, ఇది శబ్దాన్ని బయటకు పంపిస్తుంది, ఇదేమో ప్రతిదానికి అనుభవిస్తుంది, ఫీల్ అవుతూ ఉంటుంది, ఇది తినదంతా పచం చేస్తుంది, ఇదేమో క్రియేట్ చేస్తుంది, ఇది నడుస్తుంది, ఇది పనిచేస్తుంది.
సో వాసన.
ఇన్ని శక్తిపీఠాలు. ఇవే కాకుండా లోపల ఇంకా బోల్డన్ని ఉన్నాయి. ఇది అది ఒకటే అనడానికి ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఏం చెప్పారు అంటే, ఖడ్గమాలా దేవత, ఆ శ్రీచక్రంలో ఉన్న ఆవరణ దేవతల్ని ఖడ్గమాలా దేవతలు అంటారు. ఆ ఖడ్గమాల చదివితే మీకు తెలుస్తుంది, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, వీళ్ళందరే దేవుళ్ళు. అంటే వీటిలో ఉన్న రాక్షసత్వాన్ని తీసేస్తే ఆ దైవత్వం నిండుతుంది. అందుకే అక్కడ ఉన్న నవ ఆవరణలు ఇక్కడ ఉన్న నవరంధ్రాలకి ప్రతీకలు అన్నమాట.
ఓకే.
కాబట్టి ఆ శ్రీచక్రం అన్నా మన శరీరం అన్నా ఒకటే. అది తెలుసుకోవడానికి చేసే పూజా ప్రక్రియ ఈ కళావాహన.
ఒకటే. ఈ కళావాహనం. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.